హాయ్ వ్యూయర్స్, నమస్తే, శ్రీమాత్రే నమః. Welcome back to మినీలాగ్. Me Rajeshwari Krishna one nine one zero. ఏంటి రాజు అయితే చక్కగా పూజకు సిద్ధమైపోతుంది అనుకుంటున్నారా? అవునండి, చక్కగా నేనైతే స్నానం చేసేసా. ఎర్లీ మార్నింగ్ కొంచెం లేట్ అయింది అనుకోండి ఈ రోజు వచ్చేసి. సో ఇప్పుడు మీకు పువ్వులు ఎందుకు చూపిస్తున్నాను అంటే చెట్టు చూస్తే చిన్నదనమాట, పువ్వులు చూస్తే ప్రతి రెమ్మకు ఉంటాయి.
హలో అండి, చూడండి మా చెట్టు అయితే కనుక ఎన్ని పూలు పూస్తుందో.
అట్లా వచ్చేసి మొన్న సమ్మర్లో అయితే కనుక ఈ చెట్టు వచ్చేసి కొంచెం వాడిపోయింది అనుకోండి, మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనకి రైన్ వచ్చేస్తుంది కదండి, అందుకని చెప్పేసి ఆ భగవంతుడు మళ్ళీ చెట్టునైతే చిగురించాడు.
ఆ ఈశ్వరుడికి వచ్చేసి ఈ పూలు అయితే కోస్తానమాట. చూడండి.
ప్రతి పువ్వు కూడా చక్కగా ఎలా ఉంటుందంటే అల్పంగా ఉంటుంది, కొంచెం ఇట్లా కోసేసరికి పడిపోతూ ఉంటాయి అన్నమాట. వీటి కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ చాలా అంటే చాలా ఇష్టం అండి నాకు వచ్చేసి. మనకి శివయ్యకి ఈ శంఖ పూలతో పూజ చేస్తే చాలా మంచిది అంటారు కదా, అట్లా వచ్చేసి ఆ శివయ్యే నాకైతే చక్కగా మళ్ళీ చెట్టునైతే చిగురించాడని ఫీల్ అయిపోతూ ఉంటాను. పువ్వులైతే చాలా పువ్వులు పోస్తాయండి, మనకే కాదు సాయంత్రం టైంలో కూడా చక్కగా నేను బాక్స్లో అట్టు పెట్టుకుంటాను. సాయంత్రం కూడా శివయ్యకు పూజ అనేది చేస్తాను అనమాట. చూడండి, హస్తోత్తరాలు చేసుకునే అన్ని పువ్వులు కూడా మనకి సిద్ధమైపోయాయి. ఇప్పుడైతే నేను నైవేద్యానికి సిద్ధం చేసుకుంటున్నాను అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే కనుక నా అంటే తెల్లవారుజాము వచ్చేసి నేనైతే నైవేద్యం అనేది ప్రిపేర్ చేయలేకపోతున్నాను, కానీ కొంచెం వెలుతురు అనేది వచ్చింది కదా అని చెప్పేసి ఏదన్నా కొంచెం తయారు చేద్దాము అని చెప్పేసి అట్లా చూస్తున్నాను అనమాట. కొంచెం పరవాన్నం పెట్టుకుందాము అనుకున్నాను, ఎందుకంటే ఈ మధ్యలో వచ్చేసి నేను పరవాన్నం అన్నది భగవంతుడికి పెట్టుకోలేదు, I mean Varahi తల్లి పెట్టుకోలేదు. సో వచ్చేసి బెల్లం అయితే ఉందండి. నేనైతే పానకానికి అయితే కనుక దేవుడి దగ్గర చిన్న బాక్స్లో స్టోర్ చేసేసుకుంటాను. I mean మిరియాల పౌడరు, యాలక్కాయ, బెల్లము అట్లా వచ్చేసి నేను కొంచెం మిక్స్ చేసేసుకుని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే కనుక అమ్మవారికి కొంచెం నైవేద్యం అనేది ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అట్లా చూస్తున్నాను అనమాట. పువ్వులు అయితే చక్కగా దొరికాయని చెప్పేసి నాలో నేనే ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోతున్నాను చూడండి. ఇట్లా వచ్చేసి మీకు బయటకు వెళ్ళడానికి కూడా నేను రెడీ అయిపోయానండి, ఎందుకంటే పువ్వులే కోసేసాను. చక్కగా దేవుణ్ణి అయితే చక్కగా అలంకరించేసుకుని ఈ రోజు అయితే చక్కగా క్యారెట్ అది పెట్టాను వారాహి తల్లికి వచ్చేసి. తర్వాత ఏంటంటే మనకి దానిమ్మ గింజ, దానిమ్మకాయ అంటే కూడా ఆవిడ చాలా ఇష్టం కదా, మనం వచ్చేసి ఒలిచి పెడితే ఇంకా మంచిది. సో మనకంత ఓపిక ఉండదనుకోండి. సో అట్లా వచ్చి నాలుగు భాగాల కింద చేసి కొంచెం తేనె అనేది యాడ్ చేశాను అనమాట. అట్లా వచ్చి మన శివయ్యకు ముందుగా పూజ అనేది చేసుకోవాలి. ఏ అమ్మవారికైనా సరే ముందుగా వచ్చేసి స్టార్టింగే వినాయకుడిని పూజించిన తర్వాత మన శివయ్యకు పూజించాలండి. శివయ్యకు పూజించిన తర్వాత అట్లీస్ట్ ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని ఒక లెవెన్ టైమ్స్ అనుకున్న తర్వాత మనం ఏ అమ్మవారికి అయితే పూజిస్తామో ఆ అమ్మవారిని అయితే పూజించుకోవాలన్నమాట. మనకు వచ్చేసి మనకి ఇంటి యజమాని లెక్క ఎట్లా వస్తుందో అట్లా పూజ రూపంలో కూడా మనకి శివయ్య ముందుండాలని పెద్దవాళ్ళు అంటున్నారు. సో అట్లా వచ్చేసి నేనైతే శివయ్యకి ఎట్లా వైట్ పూలతో అది ముందు డెకరేట్ చేసుకున్నాను అనమాట. శంఖం పూలు కూడా నేను కొంచెం అట్టే పెట్టుకున్నాను లేండి, ఎందుకంటే అష్టోత్తరాలకు అవి ఉండాలి కదా పువ్వులు అని చెప్పేసి చాలా అంటే చాలా పూలు పట్టేస్తున్నాయి. సో ఇలా వచ్చి ముందుగా అయితే అలంకరించుకున్నాను. దీపం దూపం అన్ని చూపించేసాను అనమాట. మీరు ప్రతి వీడియోలోనే రాజీ దేవుడిని చూపిస్తుంది అని కొంచెం అన్ఫిట్గా ఫీల్ అవుతున్నారు అనుకుంటాను, కానీ నాకైతే కొంచెం సెంటిమెంట్ అండి, దేవుడు అనేసరికి నేను ముందే ఉంటాను. సో ప్రతి ఒక్కరు స్కిప్ కాకుండా చూడండి. ఆ అమ్మవారిని ఆ అయ్యవారిని మనం తలుచుకుని ఒక్కసారి కనులతో చూడడం అన్నది ఎంత అదృష్టం చెప్పండి. చాలా వరకు మిస్ అయి మిస్ అవ్వడం అన్నది మనం దురదృష్టం అనుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా స్కిప్ కాకుండా ఆ భగవంతుడిని స్మరించుకుని పూజ అనేది చూడడం అన్నది చాలా విశేషం. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సరే, ఇక వంట గదిలోకి వచ్చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఒక రెండు చపాతీల కంటే ఎక్కువ వద్దన్నారు మా వారు వచ్చేసి. సో ప్రతి డిన్నర్ వచ్చేసి నైట్ ఇంకా చపాతీ అట్లా ఏదో ఒకటి తింటున్నాము. అట్లా వచ్చేసి రెండే రెండు చపాతీలు వేయమన్నారు. నాకు కూడా రెండు చపాతీలు వేసేసుకున్నాను అనుకోండి. దానికి వచ్చి ఆయనకైతే కొంచెం శనగపిండి చట్నీ చేశాను, కొంచెం ఉల్లిపాయలు అవి వేసి. నేనైతే కొంచెం దేవుడి దగ్గర బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లంతో నేనైతే చపాతీ అయితే నంచేసుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి నాకైతే శనగపిండి చట్నీ చాలా ఇష్టం అనమాట. ఆయన పెడుతుంటే నాకు కూడా తినాలని అనిపించింది, కానీ ఉల్లిపాయ యాడ్ చేసింది ఈ మధ్య, అంటే నైన్ డేస్ తినట్లేదు కదా అని చెప్పేసి ఆయనకి మాత్రం ఫుల్గా వేసి పెట్టేశాను. నేనైతే ఒక రెండు చపాతీలు మాత్రం చక్కగా బెల్లం వేసి తిన్నాను. బెల్లం వేసి తిన్నది కూడా అట్లేంటి చపాతీలేంటి చాలా టేస్టీగా ఉంటాయండి. సో ప్రతి ఐటెంలోనూ కూడా బెల్లం యాడ్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట.
ఇదండి. ఇప్పుడైతే నేను చక్కగా బయటకు వెళ్తున్నాను.
ఇట్లా వచ్చేసి తర్వాత
టైం వచ్చేసి పది అయిపోతుంది అనమాట. మా వారైతే కనుక బాక్స్ పెట్టేశాను, ఆయనతో పాటు నేను బయటకు వెళ్తున్నాను. మళ్ళీ రిటర్న్ రావడానికి ఒక టూ అవర్స్ పడుతుంది. ఎందుకంటే ఏంటన్నది మీకు వచ్చిన తర్వాత చూపిస్తాను. నేను కూడా పర్సనల్గా ఇంకా చాలా చాలా I mean దేవుడికి ఏంటి, నాకు స్టిచ్చింగ్కి ఏంటి, ఇవన్నీ తీసుకోవాలన్నమాట. ఇంకా మా వారితో వెళ్ళిపోయాను అనుకోండి, ఇంకా అన్నీ కొనేసుకొచ్చు అనమాట. ఇట్లా వచ్చి ఈ రోజు అయితే ఇలా తయారైనమాట. ఈ సారీ వచ్చి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అనమాట. ఫైవ్ ఫిఫ్టీ అట్లా పడింది ఈ సారీ అయితే. ఇంకా చాలా స్మూత్గా ఉంటుంది. అంటే మన డైలీ చిన్న చిన్న షాపింగ్కి అది క్యారీ చేయడానికి అయితే చాలా బాగుంటుంది అనమాట. మీకు మళ్ళీ నేను ఈ సారీ అనేది చూపిస్తాను. చాలా టైం అయిపోతుంది. అంటే మా వారితో వెళ్ళాను అనుకోండి, నాకు కొంచెం టైం సేవ్ అయిపోతుంది.
ఇప్పటి వీడియోలో చూపిస్తాను అనమాట. సో సారీ అయితే చాలా బాగుంటుంది. ఇట్లా వచ్చేసి నేనైతే ఇంకా కర్రీకి అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. మీకు టిఫిన్ చూపించాను కదా, కర్రీ కూడా చూపించాలి కదండి. ప్రతిరోజు వచ్చేసి రాజీ కర్రీ ఇచ్చేసాను అంటుంది తప్ప చూపించట్లేదు అనుకుంటున్నారు. సో ఇట్లా వచ్చేసి క్యారెట్ ఫ్రై అయితే చేశానండి. ఎందుకంటే అమ్మవారికి వచ్చేసి అయ్యవారికి నేను క్యారెట్ అనేది పెడుతున్నాను కదా. వారాహి తల్లికి వచ్చేసి దుంప రూపంలో ప్రతిదీ దుంప రూపంలో పెట్టొచ్చు. సో ఆవిడైతే కనుక భూమిలో పండించే ప్రతి ఐటమ్ ఇష్టపడతారు అని చెప్పేసి అంటారు కదా. అట్లా వచ్చేసి నేనైతే దుంపలు పెట్టాను. తర్వాత ఏంటంటే క్యారెట్ పెట్టాను. ఇట్లా వచ్చేసి వేరుశనగకాయలు పెట్టాను. చాలా వరకు ఆ నైవేద్యం కింద పెట్టాను. అమ్మవారికి పెట్టిన తర్వాత అదే ఐటమ్ని వచ్చేసి నేనైతే టిఫిన్ రూపంలో క్యారెట్ రూపంలో చూపించేస్తున్నాను అనమాట. అంటే కర్రీ రూపంలో చూపించేస్తున్నాను. అంటే దేవుడు పెట్టిన తర్వాత మన కర్రీ కింద వాడేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో నేను అట్లా చూపిస్తున్నాను అనమాట. సరే అయితే ఇక బాక్స్ కూడా రెడీ అయిపోతుందండి. మా వారికి బాక్స్ పెట్టేసేసి చక్కగా పక్కనేది పెట్టేశాను. నేను కూడా రెడీ అయిపోయాను. మ్యాక్సిమం వచ్చేసి హెయిర్ అనేది బాగా ఊడిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా జడ వేసేసుకున్నాను అనమాట. చూడండి జడ వేసుకున్నాక ఎంత సన్నగా అయిపోయిందో జుట్టు అనేది. జడ వేసుకుంటే మరీ సన్నగా ఉంటుందని చెప్పి హెయిర్ వదిలేస్తుంటే ఇంకా అట్లా ఊడిపోతూనే ఉంటుందన్నమాట. సరే ఈ మనం ఎట్లానో మనం తొమ్మిది రోజులు పూజ చేసుకుంటున్నాం కదా అని చెప్పి జడ వేసుకోవడం చాలా మంచిది కదా అని జడ వేసుకుని బయటకు వెళ్తున్నాను అనమాట. సో ఇట్లా అయితే కనుక నేను బాక్స్ అది ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ ఏంటంటే మా వారు వచ్చి రెడీ అవ్వాలి కదా, ఈలోగా అంతా కిచెన్ అంతా సర్దుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చిన తర్వాత సామాన్లు అవి ఉన్నాయండి, అవన్నీ వాష్ చేసుకోవాలి. ఇంకా అలా చేస్తూ ఉంటే వంటగదిలో ఏదో పని కనిపిస్తూనే ఉంటుందన్నమాట. సో అయితే ఇంకా దేవుడికి ఏంటి అన్నీ అయిపోయాయి, చక్కగా వంట అయిపోయింది, పూజ అయిపోయింది, బాక్స్ కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇక సర్దేశామనుకోండి, చక్కగా బయటకు వెళ్ళి మనకు కావాల్సినవన్నీ తీసుకోవాలి. ఏ ఏమేమి తీసుకుంటానన్నది మీకు నేను రిటర్న్ వచ్చిన తర్వాత అవన్నీ చూపిస్తాను. ఎందుకంటే చాలా వరకు మేము వెళ్ళిన షాప్ వచ్చి వీడియో అనేది అలా చేయరు. సో అట్లా వచ్చి నేను ఇంకా వీడియో తీసేంత టైం కూడా లేదనమాట. ఎందుకంటే రైన్ అనేది ఎక్కువ పడుతుంది, చాలా వర్షం పడుతుంది అనమాట. సో బండి మీద వెళ్ళొచ్చేస్తే ఒక పని అయిపోతుంది. మళ్ళీ వచ్చిన తర్వాత అయితే నాకు మిషన్ వర్క్ చాలా వర్క్ ఉంది, అందుకని చెప్పేసి ఇంకా నేను ఈ రోజు పెట్టుకున్నాను అనమాట. మా వారు వచ్చి ఇంకా ఆయన సరే రా రా అంటున్నారు. ఎట్లా వచ్చి నేనైతే చక్కగా
ఇదండి ఇప్పుడైతే చక్కని బయటకు వెళ్తున్నాను. ఏంటి అన్నది, ఏం కొనుక్కున్నాను అన్నది మీకు రిటర్న్ వచ్చిన తర్వాత చూపిస్తాను. టూ అవర్స్ పట్టేస్తుంది టైం అయితే. కరెక్ట్గా వచ్చి టెన్ అయిపోతుంది. ఎందుకంటే ఇంత ఎర్లీగా వెళ్తున్నాను, ఎందుకంటే మా వారికి వచ్చి బాక్స్ పెట్టేశాను. ఆయనతో వెళ్ళాను అనుకోండి <laughs> మ్యాక్సిమం అన్నీ కొనేసుకోవచ్చు. మళ్ళీ అంటే నాకు స్టిచ్చింగ్కి సంబంధించినవి, I mean మిషన్కి సంబంధించినవి అన్నీ తీసుకుందాం అని చెప్పేసి పర్సనల్గా నేను వెళ్ళాను అనుకోండి, కొన్ని కొన్ని నాకు అవసరమైనవి తీసుకోవచ్చు కదా అని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఈ సారీ అయితే కనుక కాస్ట్ అయితే కనుక ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది. చాలా అంటే చాలా మృదుగా ఉంటుంది. ఇలా చిన్న చిన్న షాపింగ్ చేయడానికి అయితే కనుక క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. ఇట్లా వచ్చేసి ఈ సారీ అనమాట. సూపర్ అండి, చాలా అంటే చాలా బాగుంది.
సరే అయితే నేనైతే వెళ్తున్నాము. వచ్చిన తర్వాత నేను ఏం తీసుకున్నాను అన్నది మీకు చూపిస్తాను. ఓకే,
ఇదిగోండి నేను బయటకు వెళ్ళి ఏం తీసుకొచ్చాను అని అనుకుంటున్నారా? సో నేనైతే కనుక చక్కగా ఈరోజు ఖరీదనే చేసుకున్నాను. అంటే నాకు కొంచెం మిషన్ వర్క్ ఎక్కువగా ఉంటుంది కదా, చీరలు అయితే ఒక పది చీరల వరకు ఫాల్స్లు అనేది వెయ్యాలి. సో ఫాల్స్లు అయితే కనుక మా ఇంట్లో అయిపోయాయి అని చెప్పేసి ఫాల్స్లు వేయ వేయకుండా పక్కన పెట్టేశాను అనమాట. అట్లా వచ్చి ఫాల్స్లు అవి ఒక రెండు వందలు పైగా తీసుకున్నాను. అవన్నీ కూడా నిజంగా క్లాత్ అయితే కనుక చాలా అంటే చాలా బాగున్నాయండి. కొంచెం పెద్ద ఫాల్స్ లాంటివి కూడా తీసుకున్నాను అనమాట. ఇట్లా వచ్చి ఒక రెండు వందలు మ్యాక్సిమం రెండు యాభై వరకు ఉంటాయి ఫాల్స్లు వచ్చేసి. చక్కగా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక పదిహేను చీరల వరకు ఫాల్స్లు వెయ్యాలన్నమాట. సో ఫాల్స్లు లేని కారణంగా నేను ఇప్పుడు ఇవి నేను కొనుక్కోవాల్సి వచ్చిందనమాట. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ ఏంటంటే ఇప్పుడు వెళ్ళిందే ఎందుకంటే నాకు స్టిచ్చింగ్కి చాలా అవసరమైనవి అనమాట. ఈ సారీస్ వచ్చేసి కాటన్ సారీస్, అమ్మవారి వంద రూపాయల చీరలు ఉంటాయి కదండి, అవి వచ్చేసి అవి కూడా చాలా తీసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చి అమ్మవారి తల్లి పండగ కదా, చాలా మంది కొనుక్కుంటారని చెప్పేసి అమ్మవారి చీరలు, కాటన్ చీరలు, ఇట్లా వచ్చి జాకెట్ ముక్కలు ఇవన్నీ తీసుకున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువ ఖరీదు చేయలేదులేండి. ఇప్పుడు ఏంటంటే అన్సీజన్ వల్ల ఏంటో కానీ మరీ ఎక్కువగా షాప్ అనేది అవ్వట్లేదు, డల్ అయిపోతుంది. సో నాకు అవసరమైనవి అంటే నా మిషన్కి అవసరమైనవి మాత్రమే ఎక్కువ తీసుకున్నాను. సారీస్ అనేవి అమ్మవారికి తీసుకున్నాను. ఇట్లా వచ్చి ఇవన్నీ కొనుక్కున్నాను అనమాట. చూడండి మీకు సారీ అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా క్వాలిటీ బాగుంది. ఇది వచ్చేసి మీకు లాస్ట్ వీడియోలో ఒక ఒకటి కలర్ చూపించాను, బ్లాక్ కలర్ కూడా చూపించాను కదా, ఆ సారీ ఈ సారీ అయితే నేను తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, బయటకు వెళ్ళినప్పుడు అయితే చక్కగా బాగుంటుంది. సారీస్ కాటన్ సారీస్ అవి ఇంకా చాలా తీ తీసుకున్నాను అనమాట. మీకు ఇవే చూపిస్తున్నాను. సో ఇట్లా వచ్చి ఈరోజు ఖరీదు అయితే కొద్దిగా <laughs> చేసామన్నమాట. నెక్స్ట్ అమ్మవారి పండుగలు అవి ఉన్నాయి కదా, అవుతాయన్న ఉద్దేశంతోనే తీసుకున్నాను. మిగతా ఏంటంటే జాకెట్ ముక్కలు మనకి టూ మీటర్స్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి కదా, వాటికి లైనింగ్ ఇవన్నీ తీసుకున్నాను అనమాట. ఇవి బయట అయితే అండి మనకి చాలా కాస్ట్ పడిపోతుంది. మనం హోల్సేల్లో తెచ్చుకున్నాం అనుకోండి ఒక ఫైవ్ రూపీస్ అట్లా తేడా మనకు కనిపిస్తుంది అనమాట. సో ఇట్లా వచ్చి నాకైతే ఎక్కువగా బ్లౌజులు డ్రెస్సులు అవి ఎక్కువ కుడతాను కదా అని చెప్పేసి ఇవన్నీ నేను ఖరీదు చేసుకోవడానికి అని వెళ్ళాను అనమాట. ఇదండి ఎందుకో వెళ్ళానని అనుకుంటున్నారు. నాకైతే అక్కడ షాప్లో మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం రద్దీగా ఉండి వర్షం వల్ల అది చికాకుగా ఉంది కదా అని చెప్పేసి నేను వీడియో అనేది అసలు నేను ఇంట్రెస్ట్ చూపించలేదన్నమాట. మొత్తం ఇవన్నీ కొనేసుకున్న తర్వాత మ్యాక్సిమం నాకు ఇంట్లో కొన్ని కొన్ని అవసరమైనవి కూడా తీసుకున్నాను. ఇట్లా వచ్చి ఫాల్స్లు ఏంటి మొత్తం మ్యాక్సిమం అన్నీ కొనుక్కున్నాను అనమాట. ఇవేంటి మళ్ళీ ప్యాకింగ్ చేసుకుంటాను నేను, ఎందుకంటే అట్లానే ఓపెన్గా వదిలేసామనుకోండి డస్ట్ పట్టేస్తుంది కదా. అట్లా వచ్చి నేను ఒక ఫ్యాన్సీ కవర్ అనేది ఉంటుంది, పెద్ద కవరు, అందులో మళ్ళీ నేను వీటిని పెట్టేసుకుంటాను అనమాట. చూడండి మీకు క్లాత్లు అవి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది క్వాలిటీ పర్పస్గా. కానీ పాపం షాపుల దగ్గరికి వెళ్ళి చూస్తే నిజంగా వాళ్ళ ఫేస్లు ఎట్లా ఉన్నాయంటే ఏమీ అమ్ముడవ్వట్లేదండి, చాలా డల్గా ఉంటుందండి బాబు, ఏ ఏంటో ఈ వ్యాపారాలు ఇలా అయిపోయి అని చెప్పేసి వాళ్ళు బాధపడుతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది అనమాట. మేడం గారు మీకు ఎలా ఉందండి అని అంటున్నారు. మేమేమో అంతగా ఏమీ అమ్మేములేండి, నాకైతే ఎక్కువ స్టిచ్చింగే ఉంటుంది, నేను ఎక్కువ స్టిచ్చింగే చేసుకుంటానని చెప్పేసి వాళ్ళకి అట్లా చెప్పాను అనమాట. అవునండి మాకు మాకే వ్యాపారాలు లేవు, చిన్న చిన్న షాపులు ఏముంటాయని చెప్పేసి వాళ్ళు అలా అంటున్నారనమాట. సో నేనైతే వ్యాపారం మీద పెట్టడానికి కొంచెం ఎక్కువ సరుకు పెట్టామనుకోండి, అవ్వలేదనుకో డెడ్ అనేది ఉండిపోతుంది అనమాట. సో అట్లా వచ్చి నాకు అవసరమైన మాత్రమే నేను ఈ మధ్య అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇవైతే నాకు తప్పకుండా నాకు స్టిచ్చింగ్కి అవసరం కదా, ఫాల్స్లు అనేవి నేను బయట వాళ్ళకి వేస్తాను కాబట్టి ఒక టూ ఫిఫ్టీ వరకు తీసుకున్నాను. I mean రెండు వందల యాభై ఫాల్స్ల వరకు తీసుకున్నాను. జాకెట్ ముక్కలు ఏంటి, చక్కగా లైనింగ్లు ఏంటి, ఇంకా మొత్తం ఆల్మోస్ట్ నాకు నాకు అవసరమైన వరకు మాత్రం నేను కొనుక్కున్నాను అనమాట. ఇదివరకట్లా ఎక్కువగా ఖరీదు చేసేయట్లేదు, ఎందుకంటే అండి అవి డెడ్ అనేది ఉండిపోతుంది. సో అట్లా వచ్చిన తర్వాత మన డబ్బు కూడా దాని మీద ఉండిపోతే మనకి రొటేషన్ అనేది అవ్వదు కదా అని చెప్పేసి ఏం ఏం అమ్ముడవుతాయో నీకు ఏం అవసరం అవే తీసుకోమని మా వారైతే స్ట్రాంగ్గా చెప్పేశారనమాట. అట్లా వచ్చేసి నేనైతే ఇవి తీసుకున్నాను. దీని గురించి పర్టికులర్గా వెళ్ళాను అనమాట. ఈరోజైతే ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఆయనతో పాటు ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను కాబట్టి మ్యాక్సిమం అన్నీ తీసేసుకున్నాను. తర్వాత ఊక్స్లు ఏంటి, బటన్స్ ఏంటి, దారాలు ఏంటి, ఇవన్నీ బాక్సులు అవి కూడా తీసేసుకున్నాను అనమాట. నేను వెళ్ళానంటే మ్యాక్సిమం నా స్టిచ్చింగ్ సంబంధి సంబంధించిన మాత్రమే కొనుక్కుంటాను. ఇట్లా వచ్చేసి ఈరోజు వీడైతే ఇలా అనమాట. బయటికి వెళ్ళి కొనుక్కోవడము, దేవుడి పూజ అనేది నేను మరీ ఎక్కువ చూపించలేదు మీకు, అంటే ప్రతిరోజు చూపిస్తుంటే మీరు కొంచెం ఇంట్రెస్ట్ చూపరేమన్న ఉద్దేశంతో. సో నా వీడియోని అయితే మాత్రం ప్రతి ఒక్కళ్ళు ముందుకు తీసుకెళ్ళండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.